Master foundation ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతిసారి నూతన సంవత్సరం అంటే లేదా హ్యాపీ న్యూ ఇయర్ అంటే అందరం కలిసి ఫ్యామిలీతో లేదా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తుంటాము. అయితే మన మాస్టర్ ఫౌండేషన్ కార్యక్రమం ద్వారా ఈ నూతన సంవత్సరాన్ని మన ఏలూరు పత్తేబాద్లో ఉన్న నిశ్చింత ఓల్డ్ ఏజ్ హోమ్ వారితో కలిసి చేసుకోబోతున్నాం. సో మరింకెందుకు ఆలస్యం, రండి వెళ్దాం.
వెండి వెంట్రుకల్లో దాచిన జ్ఞాపకాలు, మౌనంగా కన్నీళ్లు చిందించే కాలాలు.
తలుపు ముందు నిలిచిన ఆశల నీడ, ఎవరో వస్తారేమో అనుకున్న వేళ,
ఆ చీకటిలో వెలిగిన ఓ దీపంలా, ఆ ఒంటరితనంలో తోడుగాలిలా,
చేయి పట్టుకున్నది ఎవరో కాదు, మన మాస్టర్ టీవీ మానవతే మాటగా.
చేయి పట్టుకున్నది ఎవరో కాదు, మన మాస్టర్ టీవీ మావది మాగా.
ముందుగా అందరికి నమస్కారం అండి. ఆ, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ, మాది మాస్టర్ టీవీ ఛానల్ అనమాట. ఈ ఛానల్ మన ఏలూరులో ప్రారంభించి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలలు అవుతుంది. ఇప్పటికీ ఆరు నెలల్లో జనాల్లోకి బాగా రీచ్ అయింది. మన ఛానల్లో పెట్టే ప్రతి కంటెంట్ అంటే ప్రతిదీ కూడా జనాలకు ఉపయోగపడే విధంగా పెట్టడం జరుగుతుంది. అయితే ఈ మాస్టర్ టీవీ నుంచి ఇందులో భాగంగా మాస్టర్ ఫౌండేషన్ అనే ఛానల్ పెట్టడం జరిగింది. ఈ ఫౌండేషన్ అనే ఛానల్ ద్వారా ఎవరైతే వికలాంగులు లేదా వృద్ధులు, ఎవరైతే పేద పేద స్థితిలో ఉండి నిరుపేద స్థితిలో ఉండి ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు వాళ్ళందరికీ సహాయం చేయడం జరుగుతుంది.
అయితే ఈ ఛానల్ పెట్టి కూడా మాస్టర్ ఫౌండేషన్ పెట్టి కొంతమందికి సాయం చేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే చిన్న చిన్న సాయాలు ప్రారంభించాం, సేవా కార్యక్రమాలు ప్రారంభించాము. ఈ సేవా కార్యక్రమాలే రానున్న రోజుల్లో పెద్ద పెద్ద సేవా కార్యక్రమాలు అవుతాయని మేము అందరం భావిస్తున్నాము. మాతో పాటు మీరు కూడా ఇలాంటి ఫౌండేషన్ ని మీరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. అలానే మా ఛానల్ నుంచి మీ కొరకు ఈ రోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు కాబట్టి, నూతన సంవత్సరం కాబట్టి ఈ కేక్ ఎంత మధురంగా ఉందో మీ జీవితాల్లో కూడా అంతే తీయదనం ఉండాలని మేము అందరం కోరుకుంటూ మా మాస్టర్ టీవీ తరపున మీకు ఈ చిన్న అల్పాహారాన్ని అందించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇక్కడ నుంచి అందరికీ చాలా మంచిగా, అంటే చాలా సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాస్టర్ టీవీ మాస్టర్ ఫౌండేషన్ అనే ఛానల్ ద్వారా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అలానే ఈ ఆశ్రమంలో కావచ్చు, మీకు ఎటువంటి అవసరతలు ఉన్నా, ఎలాంటి మేము చేయగలిగే సహాయం ఏదైతే ఉందో మీరు ఒకసారి మేడం గారికి చెప్తే మేడం గారు మాకు చెప్తారండి. మేము చేయగలిగే ప్రతి సాయం కూడా మా నుంచి మేము చేస్తుంటాము. అలాంటి ఏమున్నా ప్రతి ఒక్కటి మాకు తెలియజేయండి. చాలా
మాస్టర్ టీవీ వారి మాస్టర్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు ఈ అత్యుత్తమైన కార్యక్రమాన్ని మన ఆశ్రమంలో నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో దిగ్విజయంగా చేయాలని మా ఫౌండేషన్ ద్వారా మీ సహాయ సహకారాలు కూడా ఉండాలని మాస్టర్ టీవీ మాస్టర్ ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సార్, మీ పేరు?
నా పేరు దయానంద,
దయానంద్ గారు. ఎక్కడి నుంచి వచ్చారండి ఇక్కడికి?
నేను చంద్రపూడి అమ్మ.
చింతల. ఎలాంటి పరిస్థితిలో రావడం జరిగింది ఏమైనా చెప్పగలరా? అంటే క్లుప్తంగా. పరిస్థితి బాగోదు.
అని మా అల్లుడి దగ్గర ఉండలేక ఇక్కడ వచ్చాను.
ఓకే ఓకే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంది ఇక్కడ వాతావరణం?
బాగుంది,
బాగుందంటారా? ఇక్కడ ఎలా ఉందండి మేనేజ్మెంట్ ఎలా చూసుకుంటున్నారు?
బాగా చూసుకుంటారు
బాగా చూసుకుంటారా? అన్ని విషయంలో ఉంటారు తోడుగా?
అన్ని విషయాల్లో.
తోడుగా ఉంటారు. టైంకి ఫుడ్ అది పెట్టడం అలాంటివి జరుగుతున్నాయా?
మాకు మా ఇంటి దగ్గర కూడా జరగదు మేడం అలా చూసుకుంటారు.
అవునా? ఇక్కడ లోటేమి ఉండదు అంటారు అయితే. ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్న పిల్లలకి కావచ్చు ఏం చెప్తారండి మీరు? చూస్తున్న వాళ్ళకి, ప్రేక్షకులు చాలా మంది చూస్తారు దీన్ని. ఇలా మీరు ఇక్కడికి వచ్చి ఉండడం వల్ల మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే ఉంటారు కాబట్టి ఇక్కడ చూస్తున్న వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
పెద్దల్ని ఏదైనా కానీ రేపు పొద్దున మన వాళ్ళు మన వాళ్ళు ఇటువంటి వాళ్ళు పెద్దలు జాగ్రత్తగా ఇలా భూములు మమ్మల్ని
సో మేము ఏంటంటే మాస్టర్ ఫౌండేషన్ అండి మాది. ఈ మాస్టర్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ ఆల్రెడీ మిమ్మల్ని వాళ్ళు ఎలాగో చూసుకుంటారు. తప్పని పరిస్థితులు ఎటువంటి సహాయం అయినా కావాలి అంటే నేను నెంబర్ ఇస్తాను మీకు, ఆ నెంబర్కి ఫోన్ చేసి చెప్పండి.
తప్పకుండా.
తప్పకుండా మేము సాయం చేస్తాం. మరి ఇవి చూస్తున్న వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారా? నవ్వుతూ చెప్పాలి.
యాదాపురి ప్రజలకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి.
మీకు కూడా తల్లి.
Thank you అండి.
నమస్తే మీ పేరు?
చిట్టిబాబు అమ్మ.
మీరు ఎ- ఎక్కడి నుంచి వచ్చారు?
నేను సిద్ధాంతం నుంచి వచ్చాను.
నుంచి వచ్చారా? మీరు ఇక్కడికి రావడానికి గల ప- పరిస్థితులు ఎలా ఉన్నాయండి?
నేను లారీ డ్రైవర్నమ్మా. యాక్సిడెంట్లో కాలు పోయింది ఎప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం. తర్వాత రీసెంట్గా ఈ పెరాలసిస్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కాలు చేయపడిపోయింది. ఇంటికాడ చూసుకుని ఎవరు లేరు. మ్యారేజ్ అన్మ్యారీడ్, తల్లి లేదు, తండ్రి లేరు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెలు అందరూ. ఎవరు బ్రతకాలి, ఎవరు పట్టించుకోక లాస్ట్కి ఇక్కడ ఈ ఆశ్రమంలో జాయిన్ అయ్యాను. ఇక్కడ నుంచి పరిస్థితి బాగానే ఉంది.
ఇక్కడ బాగానే చూసుకుంటున్నారా?
ఫుడ్ గిడ్డు అన్నీ బాగుంటాయమ్మా, నెంబర్ వన్.
మీకు ఏదైనా అవసరం అయితే కనుక మన మాస్టర్ టీవీ తరపున, మన మాస్టర్ ఫౌండేషన్ తరపున మీకు అన్ని సహకారాలన్నీ అందుతాయి.
అలాగమ్మా, thank you. ఈ ప్రోగ్రాం వీక్షించిన ప్రేక్షకులందరికీ మా వృద్ధాశ్రమం తరపున మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అలాగే మాస్టర్ టీవీ మాస్టర్ ఫౌండేషన్ ద్వారా కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
Thank you అమ్మా. ఈ అవకాశం మాకు ఇచ్చిన మాస్టర్ టీవీ ఫౌండేషన్కి మా యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్తే అండి.
నమస్తే అమ్మా, నా పేరు తాటి గురుమూర్తి.
మీ పేరు? గురుమూర్తి గారు ఎప్పటి నుంచి ఉంటున్నారు? ఎంతకాలమైంది ఇక్కడికి వచ్చి?
ఈ హోము స్టార్ట్ అయిన కాంచి ప- తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను అమ్మా.
అంటే హోమ్ స్టార్ట్ అయ్యి తొమ్మిది సంవత్సరాలు అవుతుందా?
స్టార్ట్ ఓకే.
ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది ఇక్కడే చేపల సెంటర్, కొత్తపేట.
కొత్తపేట నుంచి వచ్చారు. ఎలాంటి పరిస్థితులు ఇక్కడికి రావాల్సి వచ్చింది?
భార్య చనిపోయింది, భర్త కొడుకు చనిపోయారు.
ఓకే,
ఆ అమ్మాయి ఉంది, అమ్మాయి ఇంటికి వెళ్తాం. మనం ఎలా ఉంటామమ్మా?
అదే
అమ్మాయి మనదైనా అల్లుడు మనలో ఎదురువారు కదా.
అవును.
ఏదో దేవుడు నాకు ఆశ్రయం ఇచ్చాడు, ఇందులోనే జీవిస్తున్నాను, హ్యాపీగా ఉంది. అందులో అశోక్ గారి మీటింగ్ నుంచి వచ్చిన తర్వాత కూడా మా మేడం గారి కన్నా చాలా బెస్ట్ మా మేడం గారు.
అమ్మ, ఒక్క నిమిషం.
ఆమె వచ్చిన తర్వాత మా అందరికీ కూడా హ్యాపీగా ఉంది.
బాగుంది.
ని- గత ఏడు సంవత్సరాలు చేసిన ఆయన కన్నా అంతకుముందు ఒక సంవత్సరం చేసిన లాయర్ గారి కన్నా వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత చాలా దేనికి కూడా లోట్లు ఫుడ్ విషయంలో కానీ దేనికే కానీ మెయిన్ మాకు నా రాజబిడ్డ ఉంది ఆమె మేడం గారు.
ఇక్కడ మేడం గారు అంటున్నారు కదా, ఇప్పుడు మేడం గారులా చూస్తారా కూతురులా ఉంటారంటారా?
మేము కూతురులాగానే ఉంటామండి. మేము చాలా మంది కూతురులాగానే ఉంటాం. అంటే ఆమె గౌరవం ఇవ్వాలి కదా, మేడం చిన్న ఏమైనా ఆమె మెయింటైన్ చేస్తున్నారు కనుక మేడం గారిని ముందుకు ఆగేస్తాం, తర్వాత అమ్మ అమ్మని ఆగేస్తాం.
ఇప్పుడు ఈ వృద్ధాశ్రమాలు అనేవి ప్రారంభమయ్యాయి అంటే తల్లిదండ్రులు చూడకపోవడం, పరిస్థితులు బాగోపోవడం ఇలాంటి వల్ల. అయితే తల్లిదండ్రులు చూ చూసుకోకపోవడం వల్ల చాలా మంది ఇలా బయటికి రావడము, అడుక్కునే పరిస్థితులు కూడా ఎదురవుతున్నాయి తల్లిదండ్రులకి, కేవలం పిల్లలు వదిలేయడం వల్ల. ఇలాంటి వారికి మీరు ఏం చెప్తారండి?
ఇలాంటి వరకు ఏం చెప్తామంటూ అన్నీ ఉన్న వాళ్ళు కూడా జాయిన్ చేసి ఒగ్గేస్తున్నారు. ఆమెకి అందరూ ఉన్నారమ్మా, ఆమెకి అందరూ ఉన్నారు. అడుక్కుంటుంది వద్దన్నా సరే పెన్షన్ రాపిచ్చానమ్మా జీవనమ్మ అన్న ఆమెకి, అయినా అడుక్కుని పెడుతుంటుంది కొడుకు, సోమరపోతం చేసింది కొడుకుని. ఇలాంటి తప్పులు కూడా తల్లిదండ్రులు కూడా చేస్తున్నారు,
అంటే తల్లిదండ్రులు చేసే తప్పుల వల్ల కూడా పిల్లలు ఇలా తయారవుతున్నారు.
పిల్లలు తయారవుతున్నారు. కొంతమంది అన్నీ ఉండి కూడా చూడక తల్లిదండ్రుల్ని ముసలైపోయిన తర్వాత మేము అద్దె నెలలో ఉన్నాం, మాకు అటు మేము నువ్వు ఉంటే మేము ఇల్లు మాకెవరు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో అనే రోజులు కూడా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇంకొక ఆమె ఉదాహరణ చెప్తున్నామా, అక్కడ ముమ్మట్లాగా ఉంది చూసారు ముసలమ్మ, దుప్పుడు కప్పుకుని ఉంది.
అవును. ఆ.
ఇంకా భర్త భార్య పిల్లలు అందరూ ఉన్నారు.
ఆ.
ఆమెను లెగలేని పరిస్థితిలో ఉంటే తీసుకెళ్ళి సీరెడ్డి కాలేజీ సెట్ కింద ఒగ్గిస్తే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చారు పోలీసులు.
ఆ.
ఆమె వచ్చి మూడు సంవత్సరాలు ఉంది. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు తల్లిదండ్రులని వాళ్ళు ఎలాగైతే చూస్తున్నారో ముందు భవిష్యత్తులో కూడా వాళ్ళకి కూడా అదే కర్మ జరుగుద్ది, వాళ్ళ పిల్లలకి వాళ్ళకి కూడా.
ఉమ్. అవును.
ఇది మాత్రం గ్యారెంటీ అమ్మ.
ఉమ్.
కన్నా తల్లి దేవుడు కన్నా కన్నా తల్లిదండ్రులే దేవుడు, ఆ తర్వాతే దేవుడు.
ఉమ్. అవునండి.
నా సిద్ధాంతం అది అమ్మా. ఇప్పుడు తల్లిదండ్రులు చూడని వాళ్ళు రేపు పొద్దున్న అదే పరిస్థితి వాళ్ళకి కూడా వస్తుంది.
ఉమ్. ఉమ్.
అది తెలుసుకొని మసులుకుంటే చాలా మంచిదని ఉన్నవాళ్ళు కూడా అందరికీ కూడా నేను చెప్తుంది.
అవును. ఆ, చివరిగా చెప్పండి, ఇక్కడ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది, ఆ, అన్ని వసతులు ఎలా ఉన్నాయి, ఏంటి ఎలా ఉంటుంది పరిస్థితి?
మేనేజ్మెంట్కి ఏం సమస్య లేదు, అంతా బాగానే ఉంది. ఏ సౌకర్యమైనా సరే ఏదైనా మనకి జరగాలన్నా క్షణంలో మేడం గారు పట్టించుకుంటారు, తర్వాత అశోక్ గారు పట్టించుకుంటారు.
అంత బాగుంది.
ముందు మేము ఏదైనా మేడం గారు చెప్తాం, అశోక్ గారు మేనేజ్మెంట్ అయినా మాకు మెయిన్ మేడం గారు ఆమె చెప్తాం, ఆమె తర్వాత ఆయన చెప్తే మొత్తం జరుగుతుంది. ఏ లోటు లేదు ఫుడ్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ హాస్పిటల్ విషయంలో కూడా ఎమర్జెన్సీ ఎవరికైనా సీరియస్ అయితే తీసుకెళ్తాను నేనే.
ఉమ్. తీసుకెళ్తారు. డాక్టర్ గారు రావడం జరుగుతుంది అక్కడికి? డాక్టర్ వచ్చి చూసి వెళ్ళడము
మా మామూలుగా ఆర్ఎంబి ఆర్ఎంబి డాక్టర్లను తీసుకొస్తామండి.
తీసుకొస్తారు.
మరీ సీరియస్గా ఏమైనా ఉంటే పెద్ద హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ నేనే తీసుకెళ్తా.
Okay okay. చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, మా మాస్టర్ ఫౌండేషన్ తరపున ఎవరైతే ఇవాళ న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటున్నారో, న్యూ ఇయర్ అనేది నూతన సంవత్సరంలోకి ఎలాగైతే అడుగు పెడతామో అలానే మన మనసులు కూడా నూతనంగా మార్చుకుని, ఇలా తల్లిదండ్రులు ఎంతమంది అయితే బయట ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇలా అనాథాశ్రమంలో ఎవరూ లేని ఒంటరి వాళ్ళ ఉంటున్నారో అలా అలాంటి వారందరినీ మీరు మీ తల్లిదండ్రులే కాబట్టి మరోసారి వారిని గుర్తు చేసుకొని వారికి దగ్గరగా ఉండటం, ఒకవేళ పరిస్థితి బాగోక ఇలాంటి అనాథాశ్రమాల్లో పెట్టినా ఒక్కోసారి వచ్చి పట్టించుకోవడం లాంటివి చేస్తూ ఉండాలని మా మాస్టర్ ఫౌండేషన్ కోరుకుంటుంది. అలానే మా అందరికీ చూసిన వాళ్ళందరికీ చాలా గట్టిగా నవ్వుతూ నూతన సంవత్సర
నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Wish you happy new year. Master foundation వారికి నూతన శుభాకాంక్షలు, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. Wish you happy new year.
thank you thank you so much. Wish you happy new year అండి. Thank you so much.
Thank you బిడ్డ.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా. వెంకటేశ్వరరావు అండి,
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గాంధీనగర్ పండుబొమ్మలు అంటే పండుబొమ్మల సెంటర్.
ఇక్కడే పన్నెండు పంపులే.
ఎక్కడేనమ్మా.
మీరు ఎటువంటి పరిస్థితులు ఇక్కడికి రావాల్సి వచ్చింది?
కుటుంబం గొడవలు వచ్చి వచ్చానమ్మా.
అంటే ఎవరు చూసుకునే వాళ్ళు ఎవరు లేరు
ఉన్నారండి, అంటే కొద్దిగా రిస్క్ వచ్చిందండి, అది ఆడవాళ్ళ వల్ల.
ఆడవాళ్ళ వలన.
అదండి.
మరి ఇక్కడ అంతా బాగుంటుందా?
బాగానే ఉందమ్మా, బాగానే ఉందమ్మా.
ఫుడ్ అది టైంకి అది బాగానే పెడుతున్నారు?
మన ఇంట్లో కంటే బాగుందమ్మా.
మీకు ఏదైనా అవసరం అయితే మన మాస్టర్ టీవీ తరపున, మన మాస్టర్ ఫౌండేషన్ తరపున మీకు ఎటువంటి సహకారాలు కావాలన్నా ఇక్కడ మేము అందిస్తాం.
అలా అలాగనమ్మా.
టీవీ వాళ్ళకి అందరికీ, వచ్చే వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అలాగే మన మాస్టర్ టీవీ తరపున, మాస్టర్ ఫౌండేషన్ తరపున అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నమస్తే అండి, మీ పేరు?
అచ్యుతమయ్య.
అచ్యుతరామయ్య.
సూర్య వెంకట అచ్యుతమయ్య. సూర్య వెంకట అచ్యుతమయ్య.
చాలా పెద్ద పేరు, సూర్య వెంకట అచ్యుతరామయ్య. సూర్య వెంకట అచ్యుతరామయ్య గారు ఎలా ఉంటది ఇక్కడ? ఎప్పుడు వచ్చారు?
బాగుంది. నేను వచ్చి పది రోజులు వస్తుంది.
పది రోజులే అవుతుందా?
అయిపోయి రాకముందు రంగరాజు గారు రంగరాజు గారు ఉండవు.
పది రోజులు పది సంవత్సరాల? ర- ఆ, పది సంవత్సరాలు అవుతుంది వచ్చి.
పది సంవత్సరం వస్తుంది.
ఉమ్. పది సంవత్సరాలు ఎలా ఉంది?
బాగుంది.
బాగుందంటారా? ఆ.
కానీ రంగరాజు గారు టిఫిన్ పెట్టేది కాదు సరిగ్గా.
పెట్టేవారు కాదు.
నాన్న ఒకసారి పెట్టేవారు.
ఇప్పుడు మేడం బాగా పెడుతున్నారా?
మా అక్క వచ్చే దగ్గర నుంచి పెడుతున్నాయి.
మేడం గారా మీ అక్క?
మా అక్కే.
మీ అక్కేనా? మేడం కాదు. <laughs> ఎలా ఉంటారు మేడం గారు? బాగుంటారా?
బాగున్నాయి, బాగా చూసుకుంటారు.
బాగుంటారు, బాగా చూసుకుంటారు. ఆ, చిన్న మేడం గారు ఎలా ఉంటారండి?
బాగా ఉంది.
బాగుంటారా? బాగుంటారా? ఓకే ఓకే. ఆ, ఇక్కడ ఎలా ఉంటది ఫుడ్ అది టయానికి పెట్టడం జరుగుతుందా?
అన్నీ బాగున్నాయి.
అన్ని బాగుంటాయి. ఉమ్.
ఏ పెడితే అది తినేస్తాను, పేసుగా పెడతాను.
ఆ, ఏది
మజ్జిగ గురించి మజ్జిగ గురించి నాకైతే కావాలి ఇక్కడ మా పేసి పెడుతున్నా.
పేసీయే బెటరు, పేసీ బెటర్ గుర్తుపెట్టుకోండి.
సాంబార్ అయితే సాంబార్ తినేస్తాను, మజ్జిగ గురించి పేసి పెడుతున్నా.
ఓకే, పేసి పెట్టరంటే పెడతారని అర్థం. Okay done. So చూస్తున్న వారికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారా? ఆ, చెప్పండి హ్యాపీ న్యూ ఇయర్ అని. Happy new year master foundation.
Happy new
ఇలాగ ఇలాగ ఇలా ఇలా పెట్టి మాస్టర్ ఫౌండేషన్ చెప్పు.
master
Master foundation happy new year, happy new year.
master foundation. Happy new happy new.
అమ్మా నమస్తే.
అమ్మ అమ్మ నాకన్నీ
మీ పేరేంటి?
లక్ష్మి.
లక్ష్మీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడేనమ్మా, అటు పెద్ద మార్కెట్.
పెద్ద మార్కెట్ ఇక్కడే.
ఇక్కడే.
మీరు మీరు రావడానికి ఇక్కడ కారణం ఏంటి?
ఏమి లేదమ్మా, నేనే వచ్చాను.
ఎందుకని
ఊరికి ఎందుకులే వాళ్ళ దగ్గర ముసలిదాన్ని.
అలా అంటారేంటి?
పర్లేదమ్మా,
బాగా చూసుకునే వాళ్ళు కాదా?
ఎందుకు చూడడం చూస్తారా?
చెప్పమ్మా, ఏమైంది?
ఏం లేదమ్మా, బాగానే ఉంది. నేనే వచ్చాను.
మరి ఇక్కడ బాగానే చూసుకుంటున్నారా?
అమ్మో నేనే తినలేను.
ఇక్కడ మేడం గారు అంతా బాగా చూసుకుంటున్నారా ఫుడ్ విషయం కానీ ఏదైనా?
చూస్తుంటారమ్మా, చీరలు భోజనం అన్నీ ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
బా బాగుంది ఇక్కడ అంతా.
బాగానే ఉంది, పడుకుంటాం మంచాలు దుప్పట్లు అన్నీ ఉన్నాయి.
అన్నీ అన్నీ ఇస్తున్నారా?
అన్నీ అన్నీ ఉన్నాయి.
ఈ మీకు ఏదైనా సహకారాలు ఏమన్నా కావాలన్నా, హెల్పింగ్ కావాలన్నా మా మాస్టర్ ఫౌండేషన్ ద్వారా, మాస్టర్ టీవీ ద్వారా మీకు అన్ని సహకారాలు అందుతాయి.
అమ్మ మనవరాలు, మా అబ్బాయి కూతురు, మా అబ్బాయి కూతురు.
అంతేనమ్మా, అంతే అంతే.
ఉమ్, మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా మేడం గారికి చెప్తే మేడం గారి ద్వారా మేము మా మాస్టర్ ఫౌండేషన్ ద్వారా మీకు అన్ని సహకారాలన్నీ అందిస్తాం.
అలాగేనమ్మా, అన్నీ చూస్తారు, అన్నీ బాగానే ఉందమ్మా.
ఉమ్, అవును.
అన్నీ బాగానే ఉన్నాయి.
ఉమ్, ఇస్తున్నాము.
మీ చల్లగా ఉంటే అంతే చల్లగా.
ఆ,
అమ్మ దైవాల మిమ్మల్ని మేము చక్కగా ఉండాలి.
అవునా?
మీరు బాగుంటే అంతే చాలు మాకు.
ఉమ్, ఉమ్.
ముసలికి ఏదో పడతారు. అదే
అందరికీ మరి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తారా? మరి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి, మా మాస్టర్ టీవీ తరపున హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి.
అన్న నూతన సంవత్సరాలు శుభాకాంక్షలు.
<laughs>
అమ్మ మనవరాలు.
అందరికీ మా మాస్టర్ టీవీ తరపున, మాస్టర్ ఫౌండేషన్ తరపున హ్యాపీ న్యూ ఇయర్.
గారు మేటగారు చల్లగా ఉండాలి, బాగుండాలి, ఏ నోటు రాకుండా నాలాగా నూరేళ్ళు బతకాలి.
సరే.
నాకు తొంభై అమ్మ, నాకు మళ్ళీ ఉండాలి.
ఆ.
ముది మనవాళ్ళు ఎత్తుకోవాలి బాబు,
ఉమ్. <laughs> సరే.
ముది మనవాళ్ళు ఎత్తుకోవాలి, నేను ఎత్తుకుంటున్నాను.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అమ్మా, నా పేరు రేణుక.
మీ పేరండి? ఏం చేస్తుంటారు మేడం?
నేను ఇక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్లో మేనేజర్గా చేస్తున్నాను.
మేనేజర్గా చేస్తారు. మీరు కేర్ టేకర్గా చేస్తారు. మేడం, అక్కడ అసలు ఇక్కడ ఎంతమంది ఉంటారు, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటది ఏంటి?
ఇక్కడ వచ్చి ఒక నలభై రెండు మంది ఉన్నారండి. మొత్తం వృద్ధులు అందరూ ఉన్నారు. ఆడవాళ్ళు ఏంటి, మగవాళ్ళు ఏంటి, నడవలేని వాళ్ళు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ ఇక్కడ మేము ఉపాధి కల్పిస్తున్నాము. అందరికీ ఇక్కడ బాగుంటుంది.
మేడం, అంటే కొన్ని ఆశ్రమాల్లో ఎలా ఉంటది అంటే జనాలు ఇక్కడే ఉంటారు కానీ వాళ్ళు పనికి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. సో బయటికి పంపించడం జరుగుతుంది ఆశ్రమం వాళ్ళు మేనేజ్మెంటే కావచ్చు. ఎలా ఇక్కడ ఎలా ఉంటుంది అసలు? ఇక్కడ
ఇక్కడ కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు బయటికి వెళ్తారు.
ఓకే ఓకే
బట్ మిగతా వాళ్ళందరూ ఏంటంటే ప్రస్తుతం అసలు నడవలేకోకుండా పని చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో వాళ్ళు వెళ్ళి బయటికి వెళ్ళి పని చేయాలంటే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని వాళ్ళందరూ ఇక్కడే జీవనం గడుపుతున్నారు.
ఇప్పుడు బయట ఇంకో అపోహ కూడా ఉంటుంది ఏంటంటే ఆశ్రమాల్లో ఉన్న మేనేజ్మెంట్ సరిగ్గా చూసుకోరు, లేదా బయటికి వెళ్ళి పని చేసుకొని ఏవైతే వాళ్ళు తెచ్చుకున్న డబ్బులు ఉంటాయో అవి మీ దగ్గర ఉంటాయి, మీరు తీసుకుంటారు, ఇలాంటి అపోహలు కూడా ఉంటాయి. వీటికి మీ సమాధానం ఏంటి?
ప్రస్తుతం పరిస్థితుల్లో ఇప్పుడు ప్రజలందరికీ అదే ఒక అనుమానం అనేది కంపల్సరీ వాళ్ళ మైండ్లో ఉంటుందండి. బట్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఎస్పెషల్గా ప్రతి ఓల్డ్ ఏజ్ హోమ్లో కూడా వాళ్ళ పెన్షన్స్ అనేది ఎంతో కొంత మేనేజ్మెంట్ అనేది తీసుకోవడం జరుగుతుంది.
ఓకే,
బట్ ఇక్కడికి వచ్చేసరికి ఇది గవర్నమెంట్ అండర్లో ఉన్న హోమ్ కాబట్టి ఇక్కడ వాళ్ళకి వచ్చిన పెన్షన్స్ అనేది వాళ్ళ అవసరాలకు వాళ్ళు వాడుకుంటారు తప్ప ఇక్కడ మనకి ఎలాంటి ఒక రూపాయి అనేది కూడా మనం తీసుకోవడానికి ఉండదు.
ఉండదు.
మనం తీసుకోము కూడా. ఇప్పుడు వాళ్ళు ఇస్తానన్నా మనం తీసుకోము.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇప్పుడు మనం ఒక రూపాయి తీసుకున్నా వంద రూపాయలు తీసుకున్నా తీసుకున్నారనే పేరే వస్తుంది తప్ప తీసుకోలేదని మాట అనేది రాదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే అసలు ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి అనేది తీసుకో, వాళ్ళ మందులకు అవసరాలకి వాళ్ళ నీడ్స్కి వాళ్ళు వాటిని ఉపయోగించుకుంటారు.
ఉపయోగించుకుంటారు.
ఇక్కడ అంతా ఫ్రీగానే పొద్దున్న మధ్య పొద్దున్న అల్పాహారం దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం దగ్గర నుంచి రాత్రి భోజనం వరకు ఇక్కడ అంతా మొత్తం ఫ్రీ, మంచి అన్నీ అన్నీ ఫ్రీయే. ఇక్కడ అలా ఎలాంటి పేమెంట్స్ కానీ అలాంటి ఇక్కడ అలాంటివి ఏం లేవు.
వీళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయినా వచ్చినప్పుడు ఎలా ఎలాంటి రెస్పాన్స్ ఉంటుంది? డాక్టర్స్ ఇక్కడికి రావడం ఉంటుందా లేదా పేషెంట్స్ని తీసుకెళ్ళడం ఉంటుందా? ఏం జరుగుతుంది?
మాకు ఇక్కడ ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉన్నారండి.
Okay,
ఏదైనా ఇబ్బంది అయితే ఆయన్ని పిలుస్తాము. లేదు ఇక వాళ్ళకి హాస్పిటల్ అనేది అవసరం అని అనుకుంటే మా వాళ్ళని ఇక్కడ నుంచి మేము గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ అనేది వాళ్ళు చేస్తారు.
thank you so much madam. మాకు కూడా ఇలాంటి అవకాశం ఇచ్చి మీతో ఇంటరాక్ట్ అయ్యి చాలా విషయాలు తెలుసుకున్నాము.
ఏంటంటే యువత తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేది క్లోజ్ చేయాలి. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఎందుకున్నాయి? చూడని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఉన్నాయి. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేది మాత్రం కంపల్సరీ దేశంలోనే బ్యాన్ చేయాలని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్ ఇప్పుడు ఉద్యోగం రీత్యా వెళ్ళిపోతున్నారు, విదేశాలకు వెళ్ళిపోతున్నారు. మొత్తం ఓల్డ్ ఏజ్ హోమ్లు అనేవి ఏంటంటే మేము ఫెసిలిటీస్ కల్పిస్తున్నాము, మీకు చూసేవాళ్ళు ఉన్నారు, ఒక నెలకు ఒక పదివేలు కడతాము, మంచి మంచి ఓల్డ్ ఏజ్ హోమ్లు ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు బిడ్డలు అనేది తల్లికి తండ్రికి దగ్గరగా ఉండాలి.
అవును.
బిడ్డ అనేది ఏంటి తల్లిదండ్రి దగ్గరగా ఉండాలి. అది లేకోకుండా వాళ్ళకి ఒక టీవీ కొనిపెడతాము, ఒక ఫెసిలిటీ ఇస్తాము, ఫ్రిడ్జ్ ఇస్తాము, అన్ని సౌకర్యాలు ఇస్తాము, టీవీ చూడండి, టైం పాస్ చేయండి అంటే ఈ రోజుల్లో టైం పాస్ దేనికి దేనికి టైం పాస్ అనేది అసలు లేదు. అది ఎప్పుడైతే బిడ్డ తల్లి తండ్రి అందరూ కలిసి ఉన్నారో వాళ్ళకి తృప్తి, తల్లిదండ్రులకి అది తృప్తి. అంతేగాని ఓల్డ్ ఏజ్ హోమ్ని ఎప్పుడు మనం ఎంకరేజ్ అనేది చేయకూడదు. ఓల్డ్ ఏజ్ హోమ్లు అనేది ఎప్పుడు ఎంకరేజ్ చేయకూడదు. నా ఉద్దేశం అయితే ఓల్డ్ ఏజ్ హోమ్లు అనే వాటిని బ్యాన్ చేస్తే ఏమైనా తల్లిదండ్రులు చూడకుండా పిల్లల్ని బయటికి పంపించేసిన వాళ్ళందరికీ గవర్నమెంట్ ముందు ఏదో ఒక శిక్ష అన్నో ఏదో ఒకటి వేస్తే అప్పుడు తల్లిదండ్రుల దగ్గర ఉంచుకుంటారు. చూడలేదు పడి పంపించేశారని అంటే యూజ్ అనేది లేదు. కాబట్టి ఓల్డ్ ఏజ్ హోమ్లకి ఎంకరేజ్ చేయకోకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
Thank you so much madam, thank you. అలానే మా మాస్టర్ ఫౌండేషన్ అనే ఛానల్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు అయితే చేయడం ప్రారంభించాము. మీ హోమ్కి సంబంధించి ఎటువంటి అవసరతలు ఉన్నా మరోసారి గుర్తు చేస్తున్నాము, మమ్మల్ని ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి.
తప్పకుండా అండి. ఇప్పుడు ఏంటంటే అందరూ పార్టీలు చేసుకుందాము, night thirty first night party చేసుకుందాము, లేదంటే ఫస్ట్ తారీఖున డిన్నర్కి వెళ్దాము, హోటల్కి లంచ్కి వెళ్దాము, పార్టీ చేసుకుందాము అని అనుకుంటున్నారు.
మాతో
కానీ ఓల్డ్ ఏజ్ హోమ్కి వచ్చి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి మీలాగా ఫ్రూట్స్ అది పంచిపెట్టి వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలన్న మీ మంచి ఉద్దేశాన్ని నేను చాలా గౌరవిస్తున్నాను, చాలా appreciate చేస్తున్నాను.
thank you so much madam, thank you so much అండి.
సో మీ మాస్టర్ టీవీ అందరికీ కూడా శతక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Happy new year madam, thank you so much, thank you.
Thank you. Happy new year.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. వైష్ణవి.
వైష్ణవి గారు ఏం చేస్తుంటారు ఇక్కడ?
నేను ఇక్కడ కేర్ టేకర్గా చేస్తాను.
అంటే ఏం చేస్తుంటారు?
అంటే స్పాన్సర్స్ వచ్చినప్పుడు చూసుకుంటాను. At the same time madam లేనప్పుడు నేనే మొత్తం చూసుకుంటాను. వీళ్ళకి
వీళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావటం కానీ లేదా టైంకి ఫుడ్ పెట్టడం కానీ ఇలాంటివన్నీ మీరు చూస్తుంటారా అసలు ఏంటి?
చూస్తామండి. టైం టు టైము వీళ్ళకి ఫుడ్ అది అయిపోగానే చూసుకుంటాము. అలాగే హాస్పిటల్ కంటే వీళ్ళకి హెల్త్ ఇష్యూ ఉంటే ఆర్ఎంపీ గారికి ఫోన్ చేస్తాము. ఆయనతో కూడా అవ్వకపోతే అప్పుడు మేమే మనిషిని ఇచ్చి ఆటో ఇచ్చి పంపిస్తాం గవర్నమెంట్ హాస్పిటల్కి.
ఇప్పుడు మంత్లీ ఎంతమంది జాయిన్ అవ్వచ్చండి ఇక్కడ?
అది ఎవరన్నా జాయిన్ అవ్వచ్చు మేడం. కాకపోతే ఏంటంటే ఇక్కడ బెడ్ రీడ్ వాళ్ళని మనం తీసుకోలేము.
అవును,
సో అంటే ఇక్కడ ఉండే వాళ్ళు ఏంటంటే వీళ్ళే చాలా ఓపిక లేని వాళ్ళు ఉన్నారు. సో ఏంటంటే వీళ్ళ కింద చేసే వాళ్ళు కూడా ఎవరు లేరు కదా. సో అందుకే బెడ్ రీడ్ వాళ్ళని.
okay, thank you so much madam. Thank you.
Okay, thank you.
కన్న బిడ్డల కోసం ఎదురు చూసిన చూపులు, కాలం మోసుకెళ్ళిన తీయని
ఇది రన్ చేస్తుంది.
ఇది రన్ చేస్తున్న వాళ్ళు ఆ క్లిప్ అందులో యాడ్ చేస్తారు.
కలలు.
ఆ డైరీలో రెండు వేలు.
మేమున్నామంటూ పలికిన స్వరం మళ్ళీ జీవితం నేర్పిన వరం.
ఆ చీకటిలో వెలిగిన ఓ దీపంలా, ఆ ఒంటరితనంలో తోడుగాలిలా,
అమ్మ నాన్నల వేదన తుడిచే చెయ్యి మాస్టర్ టీవీ మనసుల దేవుడై.
ఒక్క చిరునవ్వే మా జాడ, ఒక్క భరోసానే కొత్త ప్రాణం.
వృద్ధాశ్రమ గోడల మధ్య కూడా పూసింది మళ్ళీ ఆశల తోటే గదా.